దురదృష్టం, కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్ గారు మన నుంచి దూరం అయ్యారు. సిపిఎం పార్టీ అఖిల భారత మహాసభలకు మదురై వెళ్ళారు. మహాసభలో ప్రతినిధిగా ఉండి హార్ట్ స్ట్రోక్ వచ్చి మదురైలోని అపోలో హాస్పిటల్లో జాయిన్ అయినారు. అక్కడ ఇంజక్షన్ కూడా ఇవ్వబడింది. కోలుకొని ఖమ్మం వస్తారని చెప్పి ఆశించాం. ఈరోజు ఉదయం కూడా నేను కోలుకున్నాను, ఖమ్మం వచ్చేస్తాను, బయలుదేరుతాను అని చెప్పేసి చెప్పారు. కానీ అనుకోకుండా కార్డియాక్ అరెస్ట్ అయ్యి మన నుంచి దూరమైనారు. ఈ పరిస్థితుల్లో శ్రీకాంత్ గారిని కోల్పోవడం చాలా దురదృష్టం. ఆయన డెడ్ బాడీ మదురైలో ఇప్పుడు బయలుదేరింది. రేపు ఉదయం 8-9 గంటల మధ్యలో ఖమ్మం చేరుకుంటుంది. ఈయన ఫ్యూనరల్స్ బుధవారం నాడు ఉంటాయి. వీరి కుమారుడు అమెరికాలో, చిన్న కుమారుడు అమెరికాలో ఉన్నాడు. అమెరికా నుంచి మంగళవారం సాయంకాలానికి వచ్చే అవకాశం ఉంది. కనుక ఫ్యూనరల్స్ బుధవారం నాడు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాం.